మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, PCC delegate member, AP Congress party. ఈరోజు అరకువ్యాలీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో కార్యాలయంలో మీడియా మిత్రులకు ఒక ప్రకటన విడుదల చేయడం కారణం, అల్లూరి జిల్లాలో హోమ్ స్టే, పర్యాటకులకు హోమ్ స్టే అనేది జిల్లా కలెక్టర్ గారు చాలా ఉత్సాహంగా గిరిజన గ్రామంలో హోమ్ స్టే నెలకొల్పుతున్నారు. దీనివలన గిరిజన ప్రజానికానికి, గిరిజన హక్కులు, చట్టాలకి విఘాతం కలుగుతుందని కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం రోజు మొన్న 1వ తేదీన జిల్లా వైద్యాధికారి డాక్టర్ కిరణ్ కుమార్ గారు గిరిజన ప్రాంతంలో అరకులో ఎయిడ్స్ బాధితులు మొదటి స్థానంలో ఉన్నారు. అల్లూరి జిల్లాలో సుమారుగా 900 మంది ఎయిడ్స్ బాధితులు ఉన్నారని ప్రకటించడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరము. జిల్లా కలెక్టర్ గారు ఎయిడ్స్ నియంత్రణ కోసం గిరిజనుల ఆరోగ్యం, గిరిజనులు మాన దాన ప్రాణాలు కాపాడండి అని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. గిరిజన ప్రాంతంలో పర్యాటకుల వలన గిరిజన హక్కులు, చట్టాలతో పాటు గిరిజనులు ఆరోగ్యం దెబ్బతింటుంది, గిరిజనులకు ప్రాణానికి ఆస్తి నష్టం కలుగుతుందనేది స్పష్టంగా కనిపిస్తుంది. 900 మంది సుమారుగా ఎయిడ్స్ బాధితులు ఉండటం అరకు గిరిజన ప్రాంతంలో మొదటి స్థానంలో, అలాగే మారేడుమిల్లి కానీ పాడేరులో కానీ ఈ అల్లూరి జిల్లాలో ఎయిడ్స్ బాధితులు మరి ఇంకా ఎక్కువ మంది ఉన్నారేమో అని మేము అనుకుంటున్నాం. ఆరోగ్య శాఖ లెక్కల ప్రకారం సుమారు 900 మంది ప్రకటన చేశారు, కానీ మరో ఎక్కువ మంది ఉంటారేమో అనేసి మేము భావించుకుంటున్నాం. గిరిజనుల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం, కూటమి రాష్ట్ర ప్రభుత్వము ఆరోగ్యాన్ని కాపాడండి. గిరిజన ప్రాంతంలో హోమ్ స్టేలు పర్యాటకులు వద్దు, గిరిజనుల ఆరోగ్యమే ముద్దు, గిరిజనుల ప్రాణాలు కాపాడండి. గిరిజన ప్రాంతంలో మీరు హోమ్ స్టే పెడుతున్నారు. గిరిజన ప్రాంతంలో LTR చట్టాలు ఉంది, పీసా చట్టం ఉంది, 1/70 చట్టం ఉంది. వీటన్నిటికి కూడా గిరిజన ప్రాంతంలో జిల్లా కలెక్టర్ గారు కాపాడాల్సిన బాధ్యత ఉంది. 1/70 చట్టాన్ని కాపాడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ పైనే ఉంది. జిల్లా కలెక్టర్ గారే ఇటువంటి హోమ్ స్టేలు పర్యాటకులకి గిరిజన గ్రామాల్లో వాళ్ళకి చోటు ఇవ్వడం వలన గిరిజన సంస్కృతి, గిరిజన సాంప్రదాయాలు దెబ్బతిని గిరిజన మనుగడకే చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. దీనిని గిరిజన మేధావులు, గిరిజన సంఘాలు, అలాగే విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు దీన్ని తిప్పికొట్టాలి. గిరిజన ప్రాంతంలో స్వచ్ఛ